చరిత్ర ఎప్పుడూ ఒక మిస్టరీని దాచుంచుతుంది. కొన్నిసార్లు అవి మనల్ని ఆశ్చర్యపరుస్తాయి, కొన్నిసార్లు ఆలోచింపజేస్తాయి. అలాంటి ఒక అద్భుతమైన మన హైదరాబాద్ గోల్కొండ కోటలో దాగి ఉంది. మీరు ఎప్పుడైనా గోల్కొండ కోటకు వెళ్ళినప్పుడు గేటు దగ్గర చప్పట్లు కొడితే ఆ శబ్దం కోటలో చాలా దూరం వినిపించడం గమనించారా? ఆ మాయ వెనుకున్న అసలు రహస్యం ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. సాధారణంగా చప్పట్ల శబ్దం ఎంత దూరం వెళ్తుంది? మహా అయితే కొన్ని మీటర్లు. కానీ గోల్కొండ కోటలో Fateh Darwaza దగ్గర చప్పట్లు కొడితే ఆ శబ్దం సరిగ్గా 1 కిలోమీటర్ దూరంలో ఉన్న బాల హిస్సార్ వరకు స్పష్టంగా వినిపిస్తోంది. కుతుబ్ షాహీ రాజులు ఈ కోటను నిర్మించినప్పుడు కేవలం అందం కోసమే కాదు, భద్రత కోసం కూడా ఎంతో తెలివిగా ఆలోచించారు. శత్రువుల నుండి కోటను కాపాడుకోవడానికి ఒక అధునాతన ధ్వని వ్యవస్థను రూపొందించారు. ప్రవేశ ద్వారం దగ్గర ఒక ప్రత్యేకమైన గుమ్మటం ఉంటుంది. ఇక్కడ చప్పట్లు కొట్టగానే ఆ శబ్దం గోడల వెంబడి వక్రీభవనం చెంది కోట లోపల దూరంగా ఉన్న వారికి చేరుతోంది. ఇది అచ్చం ఒక ఫోన్ లాగా పనిచేసేది. అప్పట్లో వైర్లెస్ కమ్యూనికేషన్ లేని రోజుల్లో ఇది ఒక అద్భుతం. ఈ అద్భుతానికి కారణం ఇరానియన్ వాస్తుశిల్పుల నైపుణ్యం. చూశారు కదా గోల్కొండ కోటలోని చప్పట్ల రహస్యం వెనుకున్న అసలైన సైన్స్. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం, చరిత్రల మిస్టరీల కోసం మన Koluguri 24/7 News TV ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.